Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే కొబ్బరి లడ్డూలు జ్యూసీగా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి కొబ్బరిలో ఇక్కడ షుగర్ వాడకుండా బెల్లంతో చేస్తున్నాం కాబట్టి మనకి ఇందులోంచి మనకి కాల్షియం అలాగే ఐరన్ కూడా వస్తుంది. ఇలా కనుక చేసి పెడితే పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇక్కడ నేను చూపించిన విధంగా కనుక చేసుకుంటే మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ముందుగా 2 కప్పుల కొబ్బరిని నేను గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. 2 కప్పులకి 1 కప్పు అంటే సగానికి బెల్లం తురుముని కడాయిలోకి వేసుకొని ఒక హాఫ్ కప్ అంతా నీళ్ళని వేసుకొని పాకం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత దీనినైతే ఫస్ట్ నేను వడకట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి బెల్లంలో కొన్నిసార్లు చిన్న చిన్న ఇసుకరాళ్ళు వస్తాయి కదా, ఇక్కడ చూడండి జాలీలో వచ్చాయి. ఇలా నేను వడకట్టుకున్న తర్వాత మళ్ళీ నేను ఇదే కడాయిలో ఈ పాకంను అయితే వేసుకొని మనకి లేత తీగ పాకం వచ్చేంత వరకు దీనిని ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి పాకం అనేది ఎలా రావాలి. ఇక్కడ నేను గరిటెతోని కొంచెం తీసుకొని చూపిస్తున్నాను. 2 వేళ్ళ మధ్య ఇలా కొంచెం ఈ పాకంని తీసుకొని ఇలా చేతితో ఇలా పట్టుకుంటే మనకి 2 వేళ్ళ మధ్య కొంచెం తీగ పాకంలాగా వస్తుంది కదా, అలా వస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి నేను కొబ్బరి తురుము ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇలా నేను గ్రైండ్ చేసుకున్న దాన్ని పాకం వచ్చిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసి ఈ కొబ్బరి తురుముని వేసేసుకొని కలిపేసుకోవాలి మొత్తం. ఇలా కలిపేసుకుంటూ మనం ఈ పచ్చి కొబ్బరి కదా, ఇందులో కొంచెం మనకి పాలు ఉంటాయి కదా, ఆ పాలన్నీ వచ్చి మనకి పాకంతోనే కలిసిపోయి మనకి ఈ బెల్లం తురుము యొక్క కలర్ అంతా కూడా కొంచెం చేంజ్ అయ్యేంత వరకు మనకి దీనినైతే ఉడికించుకోవాలన్నమాట. ఇది ఇంకా పాకం రాలేదు. చేయితో ఇలా పట్టుకోగానే కొంచెం మనకి ముద్దలాగా అవ్వాలి. అప్పటి వరకు మనం దీనిని సిమ్లోనే పెట్టేసుకుంటూ మొత్తం ఇలా కలుపుకుంటూ దీనినైతే ఫ్రై చేసుకోవాలి ఈ కొబ్బరి తురుముని. అప్పుడు మనకి బెల్లం అంతా కూడా ఈ కొబ్బరికి బాగా పట్టేసి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ మీకు చూపించాను కదా, చేయితో పట్టుకోగానే అలా ఉండలాగా వచ్చేస్తే సరిపోతుంది మనకి కరెక్ట్గా రెడీ అయినట్టు కొబ్బరి లడ్డూలు. ఇప్పుడు కొంచెం ఒక 2-3 ఎలాచీలు దంచి గ్లాస్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కడాయిని పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు కొద్దిగా చల్లారనిచ్చి ఆ తర్వాత కొంచెం కొంచెం ఈ కొబ్బరి పాకంని తీసుకొని ఇలా చేతిలో రౌండ్గా ఉండల్లాగా చేసుకుంటే మనకి లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా అయిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక 10 నిమిషాలు పడుతుంది అంతే. 10 నిమిషాల్లో మనకి ఇవి టేస్టీగా రెడీ అయిపోతాయి. ఇలా నేను ఒక్కొక్కటిగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కావాలంటే కొంచెం డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యి కానీ నూనె కానీ వేయలేదు, ఎందుకంటే మనకి కొబ్బరిలో ఆల్రెడీ మనకి నూనె ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది.
ఇలా పచ్చి కొబ్బరి తినని వాళ్ళకి ఇలా కనుక బెల్లంతో పాకం చేసి లడ్డూల్లాగా చేసి పెడితే వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, బలం కూడా మనకి కాల్షియం ఐరన్ కూడా వస్తుంది. చూసారు కదా, మనకి లడ్డూలన్నీ రెడీ అయిన తర్వాత ఇలా వచ్చాయి. కొబ్బరి లడ్డూలు అనేవి చాలా స్మూత్గా ఉన్నాయి, అలాగే మనకి సాఫ్ట్ అండ్ జ్యూసీగా కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకటి నేను లడ్డూని కొంచెం మధ్యలోకించి కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనకి కొబ్బరిలో బెల్లం అనేది ఎక్కువ పడదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.